Hello guys, welcome to Souji small kitchen. Summer వచ్చేసిందండి. కిచెన్‌లో వంట చేయాలంటే చాలా అంటే చాలా ఇబ్బంది. అలా ఇబ్బంది పడేవాళ్ళు ఒక్కటే ఆలోచిస్తారు. ఫాస్ట్‌గా అయిపోవాలి, ఏ కూరైనా సరే టేస్ట్‌గా ఉండాలని చెప్పి. అలాంటి కూరలు ఏమున్నాయా అని చెప్పి చాలా అంటే చాలా ఆలోచిస్తున్నారా? అలా ఆలోచించాల్సిన అవసరమే లేదండి. చాలా సింపుల్‌గా, చాలా టేస్ట్‌గా వండుకునే ఒక్క కూర ఉందండి. ఏం కూర అనుకుంటున్నారా? క్యాప్సికమ్ టమాటా కర్రీ అండి. 5 మినిట్స్ నండి. అంతకంటే ఎక్కువ టైం కూడా పట్టదు. టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి. చికెన్, మటన్ కూడా పనికిరాదు. అంత టేస్ట్‌గా ఉంటదనమాట. మరి అంత టేస్ట్ అయిన మన క్యాప్సికమ్ టమాటా కర్రీని చాలా సింపుల్ ప్రాసెస్‌లో ఎలా వండుకోవాలో చూసేద్దామా? అందుకోసం క్యాప్సికమ్‌ని అలాగే టమాటా ముక్కల్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. బాగా పండిన టమాటాలనేమో ఒక 4, 5 చిన్న చిన్నగా కట్ చేసుకోండి. క్యాప్సికమ్ ఏమో హాఫ్ కేజీ క్యాప్సికమ్ తీసుకున్నానండి నేను. ఇలా మధ్యలో ఉన్న మొత్తం తీసేసి, ఆ గింజలు ఉంటాయి కదండీ, అవన్నీ తీసేసి క్యాప్సికమ్ పైన తోడక మాత్రమే ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. ఇలా ఇవన్నీ కూడా కట్ చేసుకున్న క్యాప్సికమ్ టమాటా ముక్కలు పక్కకు పెట్టుకొని ఇప్పుడు గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టండి. హాఫ్ కేజీ క్యాప్సికమ్ కదండీ, అందుకోసం ఒక 4 స్పూన్స్ మీడియం సైజ్ స్పూన్‌తోని 4 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా హీట్ అయిపోయిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు వేసుకొని అవన్నీ కూడా ఆయిల్‌లో మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలండి. టమాటా ముక్కలు అనేవి ఆయిల్‌లో వేసిన తర్వాత బాగా కలుపుకోండి. అలా కలిపిన తర్వాత అందులో ఒక అర స్పూన్ పసుపు కూడా వేసుకొని ఇలా పసుపు అంతా కూడా టమాటాలో మంచిగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్‌లో పెట్టి ఒక 5 మినిట్స్ మనం గ్యాస్ దగ్గర వెళ్ళాల్సిన అవసరం కూడా లేదండి. 5 మినిట్స్ వదిలేసామనుకోండి, 5 మినిట్స్ తర్వాత వచ్చి మూత తీసి చూసామనుకోండి, టమాటాలు అనేవి మంచిగా మగ్గిపోతాయి. చూస్తున్నారుగా ఎంత మంచిగా మగ్గిపోయాయి. 5 మినిట్స్ కూడా అవసరం లేదండి. ఒక 2 మినిట్స్‌లోనే మగ్గిపోతాయి. టమాటాలు ఏముందండి, బాగా పండిన టమాటాలు అయితే ఒక 2 మినిట్స్‌లోనే మంచిగా మగ్గిపోతాయి అనమాట. మీకు చెప్పాను కదా 5 మినిట్స్‌లో కర్రీ అయిపోద్దని. 2 మినిట్స్‌లో టమాటాలు మగ్గిపోతాయి. ఒక 3 మినిట్స్‌లో మనం క్యాప్సికమ్ వేసిన ముక్కలు కూడా మంచిగా ఉడికిపోయి మనకు 5 మినిట్స్‌లో మంచిగా క్యాప్సికమ్ టమాటా కర్రీ అనేది రెడీ అయిపోతుంది. అంత ఫాస్ట్‌గా అయిపోద్ది కూర అనేది. మరి అంత టేస్ట్‌గా కూడా ఉంటుందండి. ఇలా మన టమాటా ముక్కలన్నీ కూడా మంచిగా మగ్గిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు కూడా ఈ టమాటా గ్రేవీలో వేసి మంచిగా కలుపుకోవాలి. ఆ టమాటా ముక్కలు అలాగే క్యాప్సికమ్ ముక్కలు అన్నీ కూడా మంచిగా కలిసేటట్టు కలుపుకున్నాం అనుకోండి, క్యాప్సికమ్ అనేది తొందరగా ఉడికిపోతుంది అనమాట. చూస్తున్నారుగా క్యాప్సికమ్ కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 2 మినిట్స్ మళ్ళీ వదిలేసామనుకోండి, క్యాప్సికమ్ అనేది మంచిగా ఉడికిపోయి దాంట్లోని వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసి ఆ టమాటాలోని వాటరు, క్యాప్సికమ్లోని వాటరు అంతా కూడా బయటకు రావడం వల్ల ఆ వాటర్లో మన క్యాప్సికమ్ ముక్కలు కూడా మంచిగా ఉడికిపోతాయి అనమాట. చూస్తే మనకు అర్థమైపోతుంది క్యాప్సికమ్ అనేది ఎంత ఫాస్ట్‌గా ఉడికిపోతుందో. మనకు క్యాప్సికమ్ టమాటా గ్రేవీ కర్రీ వండుకున్నాం అనుకోండి, ఎంత ఫాస్ట్‌గా అయిపోతుందో అంతే టేస్ట్‌గా కూడా ఉంటుందండి. ఈ కూరని మంచిగా అన్నంలోకి, చపాతీలోకి, ఎందులోకి పెట్టుకొని తిన్నా కానీ చాలా టేస్ట్‌గా ఉంటుంది. ఒక 2 మినిట్స్ మంచిగా మనకు క్యాప్సికమ్ ముక్కలు మగ్గిపోయిన తర్వాత అందులో సరిపడా ఉప్పు, కారం వేసుకోండి. కారం అనేది తక్కువనే పడుతుందండి క్యాప్సికమ్ కర్రీలో. ఎందుకంటే క్యాప్సికమ్ అనేది కొంచెం స్పైసీగా ఉంటుంది కూర. అందుకోసమే కారం అనేది కొంచెమే వేసుకోండి. ఇలా వేసిన కారం, ఉప్పు అంతా కూడా క్యాప్సికమ్ కూరలో మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల మనం కారం, ఉప్పు వేసిన తర్వాత మళ్ళీ అందులో కొంచెం వాటర్ లాగా వస్తుందండి. ఎందుకంటే సాల్ట్ వేసినప్పుడు ఏ కూరలోనైనా సరే అండి, వాటర్ అనేది కొంచెం వచ్చేస్తుంటది. అలా వచ్చిన వాటర్ కూడా కొంచెం ఇంకిపోయి కూర అనేది కొంచెం చిక్కగా గట్టిగా అయిపోయేంత వరకు ఉడికించుకున్నాం అనుకోండి, మన క్యాప్సికమ్ టమాటా కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. చూసారుగా అందులో వచ్చిన వాటర్ అంతా కూడా మంచిగా ఇంకిపోయి కూర అనేది ఎంత మంచిగా చిక్కగా ఎంత బాగా రెడీ అయిపోతుందో. దాంట్లో ఉన్న మొత్తం ఆయిల్ అంతా కూడా ఇలా పైకొచ్చేసి కూర అనేది ఎంతో యమ్మీగా రెడీ అయిపోతది. కూరలోని ఆయిల్ అంతా పైకొచ్చేసిందంటే మన కూర అనేది రెడీ అయిపోయినట్టే. ఇలా కూరలోని ఆయిల్ పైకొచ్చేసిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇంక ఆలస్యం ఎందుకండి, వేడి వేడిగా ఉన్నప్పుడే క్యాప్సికమ్ టమాటా కర్రీని మంచిగా అన్నంలో పెట్టుకొని తింటే ఎంత టేస్ట్‌గా ఉంటుందో కదా! చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటదండి. మన క్యాప్సికమ్ ముక్కలు కూడా ఎంత సాఫ్ట్‌గా ఉడికిపోయాయో, చాలా అంటే చాలా సాఫ్ట్‌గా ఉడికిపోయాయి. టమాటా ముక్కలు కూడా మంచిగా ఉడికిపోయాయి. ఇలా ఉడికిపోతేనే మన కూర అనేది మంచి టేస్ట్‌గా ఉంటదనమాట. ఈ కూర అన్నంలోకి కాదండి, చపాతీలోకైనా, జొన్న రొట్టెలోకైనా ఏ కాంబినేషన్‌లో తిన్నా కానీ చాలా బావుంటదండి. ఈ సమ్మర్‌లో ఫాస్ట్‌గా వండుకోవాలంటే ఏ కూర అయినా సరేనండి, మంచిగా ఈ క్యాప్సికమ్ టమాటా కూర కంపల్సరీ వండుకోవాలండి. ఎందుకంటే మనకు ఫాస్ట్‌గా అయిపోతది. అలాగే టేస్ట్‌గా కూడా ఉంటది. కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.